కానీ మా ఆనట్టు వచ్చేసింది. చూసారా వీడియో మొత్తం ఎడ్సడే ఉంటది.
వచ్చాయమ్మా నువ్వు?
ఆమెనే ఎవరో మీకు
ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా. వచ్చేసాడు రాడు, వచ్చేసాడు రాడు, వచ్చేసాడు రాడు.
అరే చేపించుకొని వచ్చిర్రా
ఏయ్, నేను ఎందుకు
మరి ఏది చేపించుకొని వచ్చినట్లు.
Results
స్కూల్లో సెకండ్ వచ్చింది, అదే చెప్పాలి కదా. షాక్ అవుతారు. ఆయన మాట్లాడే మాటలు ఎవరు మాట్లాడరు. మాట్లాడరు
sir please
Tell me what about
మౌనవ్రతం పాటిస్తున్నాను నన్ను, జర నన్ను డిస్టర్బ్ చేయకండి.
speak in English. అరే పోనీ, అరే
అరే ఈనో, అరే ఏడవతున్నావు?
చదవనికి రాదు, ఏం రాదు, మందు రాదు.
అయ్యా.
అంటే మా కంటెంట్ చూసి చెడిపోతారు అది ఇది అని చెప్పి చాలా మంది చెప్పారు. ఇగో ఇది కూడా ఒక ప్రూఫ్ అన్నమాట.
Welcome back to Pareshan boys 1.
Welcome back to Pareshan boys 1. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మన ఛానల్కి అయితే కొత్త మానట్ అయితే వచ్చింది. మానట్ అంటే ఎవరో మీకు కూడా తెలుసు కదా. సో ఆమె అయితే ఇన్ని రోజులు ఏడుకోయింది అని పర్షాన్ పర్షాన్ అని కదా, ఆమె పెద్ద పని మీద అయితే ఎవరో మానట్ అని వెయిట్ చేస్తారా చూడండి. కానీ మానట్ వచ్చేసింది. చూసారా వీడియో మొత్తం ఎడ్సడే ఉంటది.
వచ్చాయమ్మా నువ్వు?
ఆమెనే ఎవరో మీకు
ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా. వచ్చేసాడు రాడు, వచ్చేసాడు రాడు, వచ్చేసాడు రాడు.
నువ్వే
ఎందుకంటే అంటావు నువ్వు, ఎందుకంటే అంటావు నాకు అర్థం కాదు.
మరి కాదా, ఎప్పటికి ఏడుస్తానంటావుగా.
మహానటి నేను ఏదో కంటెంట్ కోసం ఏడుస్తా.
అవునా, నిజమా?
అందుకే మానాటే ఏడుస్తున్నావు నాకు.
మరి ఏడుసావు కాబట్టి మానట్ అంటారు.
నువ్వు అన్ని పంచులు వేసుకుంటా కూర్చుంటావు, నేను పూజారి పంచులు అయినా నేను అనాలా ఇప్పుడు?
మరి అనొచ్చు ఇప్పుడు ఏదైనా సరే.
బట్ట
అయ్యా బట్ట కాదు గుండు.
మానటే ఎప్పటికి ఏడుసుడు.
గుడ్డు.
సరే సరే అది అంతా కానీ ఇప్పుడు ఎందుకు వచ్చినావు అది చెప్పు ఫస్ట్.
నీకెందుకు చెప్పాలి?
ఎందుకు చెప్పు? వీడియో పెట్టమన్నా పెట్టినాం కదా, మరి ఎందుకు వచ్చినావు, ఎందుకు వీడియో?
నీకోసం పెట్టాలి, అన్న కోసం పెట్టినా నేను వీడియో.
అదే ఏంటి గురించి చెప్పరాదు, చూపి మరి
నా రిజల్ట్ వచ్చింది అందుకు
చూపి ఒకసారి, చూపి.
ఒకసారి.
చూపెట్టా నేను.
అరే మాకు చూపియావా?
అరే చూపి ఒకసారి,
మీకు చూపెట్టా, మీకు చూపించి వేస్ట్.
అరే చూపి మాకు వీడియో ఎందుకు పెట్టమన్నావు? వేసా వాళ్ళకి చూపి మరి.
సబ్స్క్రైబర్స్ కన్నా చూపి పోనీ.
అదే
కటపై కటపై సార్.
చూద్దాం ఒకసారి, చూద్దాం ఒకసారి.
ఆ మార్క్స్ చూసే అర్హత కూడా లేదు మీకు.
ఎందుకు
అయ్యా
పెద్ద మాట అన్నాడు సరాడు.
ఒకసారి?
ఏ చిక్కుతా ఇయ్యా ఇయ్యా ఇయ్యా.
అరే అయ్యి ఒకసారి చూడొద్దా? మరొకసారి మేము చూడొద్దా? అన్న
అరే అరే ఆగువా, అరే ఆగు.
ఇప్పుడు వీడియో పెట్టమని చెప్పి అన్న వచ్చిందాక ఓపెన్ చేద్దంటున్నాను.
ఇప్పుడు నిజంగా ఏడుస్తాం మళ్ళా.
నువ్వు ఏడుస్తావని అందరు తెలుసు కదా, మాకెందుకు పెట్టమని చెప్పినావు వీడియో?
వీడియో పెట్టమన్నా మీకు చూపిస్తానులే నేను.
సరే ఇప్పుడు ఏమైంది మళ్ళీ? మంచి మార్క్స్ వచ్చినాయి చూపిస్తున్నా, ఆగు చూపి.
చూపి, మేము చూడొద్దా? చూస్తాం చూస్తామా
నాకు మంచి మార్క్స్ వచ్చినాయి,
మళ్ళీ చూపిస్తారా?
చూస్తాం.
మీకు చూపి.
ఫెయిల్ అయిందేమో అందు గురించే ఇట్లా నాటకాలు చేస్తుంది.
మీ లెక్క కాదు నేను, మీ లెక్క కాదు.
మరి చూడని, మరి చూడని, మరి అరే ఆగు.
ఫెయిల్ అయిపోయింది, ఇవి ఫెయిల్ అయింది, ఫెయిల్ అయింది.
ఫెయిల్ అయింది, ఫెయిల్ అయింది.
39 7 మార్క్స్ ఆగు అట్లా. చి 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 4 ఈమె చదువు రాదు ఏం రాదు, ఏడ్చుడు ఒకటే వస్తుంది.
అయ్యా
ఇక చూడు మార్క్స్ రాదు ఏం లేదు.
ఏ పిచ్చోడా, అది
B1 A1 వస్తుంది అనుకుంటే B1
ఏ నాకు చదువు రాదు నిజంగా.
వెరీ బ్యాడ్ అంట.
ఏయ్
వాటమ్మా, what is this అమ్మా? అరే వాటమ్మా.
సరే
మేము చెప్పాం, నువ్వు చెప్పు.
నేను అన్న వచ్చినాకనే చూపిస్తా.
ఎందుకు ఏంది
ఏంది మధ్యలో పుల్ల నువ్వు?
మరి ఇప్పుడు వీడియో పుల్లనా?
పుల్లనా?
మేము వీడియో పెట్టొచ్చు చెప్పాలా మనం పుల్లనా?
ఉన్నది ఉన్నది చెప్పేటోళ్ళం పుల్ల.
సరేరా బాయ్, మేము వీడియో ఆఫ్ చేస్తాం సార్.
నేను మీకు చూపిస్తా అన్ననా?
ఎవరు
చూపిస్తా అన్ననా?
మళ్ళీ ఎందుకు తీసుకొచ్చినావు రిపోర్ట్? ఎందుకు తీసుకొచ్చినావు?
చెప్పు చూపియాలమ్మా.
చూపిస్తా అన్ననా? అన్న చూపి నీకు తెచ్చిన.
మరి ఆడవుటంగా ఏడుస్తావా?
ఆ ఏడుస్తా.
సరే ఒకసారి మేము చూస్తాం. ఇగో చెప్పనిస్తలేదు ఫ్రెండ్స్, చూస్తారు కదా, అన్నకు వచ్చినాక చూపిస్తా అంటుంది.
ఇగో ఇలా చూపించి వేస్ట్. ఇదో గుడ్డిని కూడా బాగా చదువుతుండు.
ఎందుకు నేను మొత్తం చెప్తా కదా ఇప్పుడే
చదువు
చెప్తున్నా. ఏంది సోనం ఏమో ఉంది
ఇదా ఈడా ఇది ఇది అదేంది?
రాదు రాదు, మళ్ళీ చదువుతున్నావు.
జర చెప్తా మార్క్స్ మొత్తం చెప్తా. అరే అన్ని కాలే ఉన్నాయి ఫ్రెండ్స్.
అరే
ఫెయిల్ అయినా అరే ఇగో ఇగో ఇక్కడ చూడండి, ఇగో ఇక్కడ చూడండి, ఇగో ఇక్కడ చూడండి, ఇగో అన్ని ప్లేన్ రిపోర్ట్ తీసుకొని వచ్చి ఉట్టిగా వీడియోలు
ఏం లేదు ఆడ, ఏం లేదు, ఖాళీ.
ఇగో
చెప్పించుకుందాం అనుకుంటున్నా. అన్న గురించి పాస్ అయిన మార్క్స్ మంచిగా వచ్చిందని చెప్పు అనుకో. ఇక్కడ చూడు, ఇగో ఇగో ఫెయిల్ అయినావు మరి, ఇగో 7 మార్క్సా?
ఏంది అన్న ఇస్తావా? ఇయ్యవా? ఇప్పుడు నేను ఒక్కటే అడుగుతున్నా.
ఇయ్య నేను ఇయ్యని పాస్ అవుతానన్నా చూపిస్తాను, ఇజ్జత్ పోతుంది ఆయన అర్థమవుతుందా?
కాదు కాదు, అరే రే అయ్యా
అయ్యో అన్న
ఇయ్య నేను ఇయ్య ఇయ్య
అయ్యా
వారి దేవ దేవుడా, వారి దేవుడా, వారి దేవుడా.
అయ్యా
గుండుగా నాది ఎందుకు వేసినావు? ఇప్పుడు ఎట్లా తీయాలి అది?
మరి ఎందుకు కొడుతున్నావు చెప్పు? ఏమన్నా అంటే ఏడుస్తావు, నీకేమన్నా అన్ననా?
ఎందుకు వేసినావు ఇప్పుడు ఆడ?
అమ్మా ఏడుస్తుందే అమ్మా నాయనా.
అన్న ఫోన్ చేస్తాను, నన్ను ఎందుకు కొట్టినావు చెప్పు?
మరి ఎందుకు అది ఇస్తలేవు?
నువ్వు కొట్టేందుకు పడేసిన నేను అది ఆడ అవుతా నేను ఏడిపించింది.
అప్పటి నుంచి నువ్వు ఏడిపిస్తున్నావు నన్ను కావలుచుకొని.
అరే ఏంది డబుల్ యాక్టింగ్?
ఇగో పాస్ అవుతానన్నా రాసానా అన్ని పేలే.
ఇగో రాగ రాగ వస్తే కూడా ఏడిపిస్తున్నారు నన్ను.
మేము ఏడిపియాం అమ్మ తల్లి, నడుస్తుంది ఇట్లా చేస్తాం మొత్తం అన్ని.
అయ్యో డబుల్ యాక్టింగ్. అరే అవునా నవ్వుతుంది అమ్మా.
ఏం సరే అన్నకైతే ఒకసారి అయితే కాల్ చేసాం. మేము ఎట్లయినా ఫెయిల్ అయిపోయింది కానీ అన్ని ఇజ్జత్ పోతుంది, చెప్తే ఇంటలేదు.
అన్నమ్మ కూడా అరే మీ ముఖం
గుండుగానికి ఏం తెలియదు, ఫెయిల్ పాస్.
అయ్యో
జూమ్ చేయి, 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 ముఖం జూమ్ చేయి, ముఖం జూమ్ చేయి.
ఇట్లా పట్టుకో ఒకసారి చూసుకో, ఇట్లా పట్టుకో.
మిసాలు వచ్చినాయి.
అరే చేపించుకొని వచ్చిర్రా రిపోర్ట్.
అవునా?
నేను ఎందుకు చేపిస్తా?
మరి ఏది చేపించుకొని వచ్చినట్లు
A few minutes later.
So finally అన్న అయితే వచ్చేసిన అనమాట.
అన్నయ్యొచ్చినాడు, ఎలుగుల ఎన్నెలు తెచ్చినాడు.
అన్నా? ఇగో ఈమె ఏమో పట్టుకొని వచ్చింది.
అన్న ఒక గుడ్ న్యూస్ కోసం సోనా కూడా వచ్చింది అన్న.
గుడ్ న్యూస్ కాదన్నా, బ్యాడ్ న్యూస్.
హాయ్ హాయ్, ఎట్లున్నావు?
B1 ఇగో ఎందుకు వచ్చింది అన్ని
బాధ అనిపిస్తుంది అన్న, మస్తు బాధ.
అన్న ఈయనకి చదువు రాదు,
బ్యాడ్
ఏంది
పెద్ద ప్రోగ్రెస్ కార్డ్ నాది.
అన్నా. ఒక్క స్కూల్ ప్రోగ్రెస్ కార్డ్ కాదు ఇది, 3 స్కూల్లో ప్రోగ్రెస్ కార్డ్ ఒకటే.
పాస్ కాదు,
మూడు స్కూల్ ఆమె సగం నుంచి పోయింది.
సగం నుంచి పోయి కూడా అంత చదివినా చదువులేనోడా.
సగం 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 అన్ని. చూడు అయ్యో
అయ్యా ఫుల్.
అరే అరే Telugu 10.
అది అవి.
సో మెయిన్ చెప్పడం మర్చిపోయినా, సెయింట్ జాన్స్ హై స్కూల్ అని. సో ఆ స్కూల్లో మా వారిస్ కూడా సో చాలా మంచిది అవుపిస్తుంది.
సారీ
వీనికి వద్దు ఫస్ట్ ఈ వీడియో. మళ్ళా గైస్ మెయిన్ చెప్పడం మర్చిపోయినా, నువ్వు పక్కన ఉండరా భయ్. ఎందుకంటే కొన్ని ఫ్యాన్ పేజెస్ వల్ల వాళ్ళది మంచి అంటే ఒక మంచి బాండింగ్.
బాండింగ్
మీ ఆ ఫ్యాన్ పేజీలు ఎట్లా చేసేసిరు అంటే వీళ్ళకి దూరం చేసేసిరు కొన్ని ఫ్యాన్ పేజెస్. అంటే ఆ లవ్ మ్యూజిక్ పెట్టి అది పెట్టి, ఎందుకంటే ఈమె ఏజ్లో పెద్ద, Babbu ఏమో చిన్న, కానీ అది ఒక కంటెంట్ లాగానే చేసినాం.
1 year
కానీ కొన్ని ఫ్యాన్ పేజీల వల్ల మ్యూజిక్ వేసి అదేసి ఫ్యామిలీలో కొట్లాటలు కావడం, అంటే కొట్లాటలు అంటే ఓరింట్లో వాళ్ళ కొట్లాటలు కాదు, అంటే రిలేషన్లో కొంతమంది ఉంటారు కదా, అట్లాంటి వీడియోలు ఏంది ఇట్లాంటి వీడియోలు ఏంది అంటే మన వీడియోలకు కాదు, కొన్ని రీల్స్ వస్తాయి కదా, రీల్స్ వచ్చేదానికి కొన్ని మ్యూజిక్లు వేసేసరికి చుట్టాల్లో ఉంటారు కదా, అట్లొద్దు అది ఇది అని చెప్పి కొన్ని క్లాషెస్ వచ్చినాయి అనమాట. అంటే ఫ్యామిలీ ఫ్యామిలీ కొట్లాటలు కావు. సో అట్లా అని. ఇంకోటి ఏంటంటే ఎగ్జామ్స్ ఉండే అని మేము 2 months దాకా రాలేదు. ఇంకోటి ఏంటంటే ఈ చిన్నపిల్లల కంటెంట్ అది ఇది చెప్తురా అని చెప్పి కొంతమంది వల్ల దూరం అయ్యారు.
దూరం
కానీ మంచి ఒక ఎంటర్టైన్మెంట్ ఉంటే ఒక ఫ్యామిలీ అన్నట్టు ఉంటుండే. సో అట్లా అయింది,
ఫ్యాన్ పేజ్ల వల్లనే ఈరోజు వీడియో తీయకుండా వాళ్ళు అక్కడ వీళ్ళు ఇక్కడ అన్నట్లయింది.
అయిపోయింది.
కొన్ని చూసి పెట్టే
లేకపోతే మంచి నవ్వుకుంటా మంచి అదైతుండే, కానీ కొన్ని ప్రాబ్లం అయితే వచ్చినాయి. సో ప్రెసెంట్ అయితే సో
Sonam అయితే ఫెయిల్ అయింది.
ఇగో అన్నాడు ఇంకో.
నిజంగా టు బి ఫ్రాంక్ నేను చాలా మంచిగా చెప్తున్నా. ఎందుకంటే స్కూల్లో కొంచెం పాత స్కూల్లో కొంచెం ప్రాబ్లం అయ్యేసరికి దూరం ఉండి మీకు ఫుడ్ ఇన్ఫెక్షన్ అయింది. ఫుడ్ ఇన్ఫెక్షన్ అయ్యేసరికి చాలా బక్కగా అయిపోయింది. అప్పుడు ఆ టైంలో వేరే స్కూల్లో వేసినాం, అంటే సెయింట్ జాన్ స్కూల్లో వేసినాం. సో సగంలో పోయి నిజంగా అంటున్నా, స్కూల్లో సెకండ్ ప్లేస్ వచ్చింది.
మంచి మార్క్స్ తెచ్చుకోలేదు.
స్కూల్ సెకండ్ వచ్చింది.
Happy birthday.
Nice nice.
Thank you.
So school second వచ్చింది. మీరు అందరు చెప్తారు కదా ఇదేం చేస్తారు, చదువుతారా లేదా అది ఇది అని చెప్పారు కదా. సో ఇది ఒక ప్రూఫ్ అనమాట. సో సెయింట్ జాన్స్ హై స్కూల్లో ఇగో ఈమె రిజల్ట్ వచ్చేసి స్కూల్లో సెకండ్ వచ్చింది అనమాట. సో వీళ్ళు చదువులో కూడా ఉన్నారు. ఒక కంటెంట్ అంటే ఒక 4 hours 5 hours ఒక వీడియో అంతే తప్ప వీళ్ళు స్టడీస్ అంతే, వేరే వేరే ఆలోచనలు అట్లాంటి ఏమి ఉండవు. ఎందుకంటే అట్లాంటి ఆలోచనలు ఉంటే నేనే ఫస్ట్ వీళ్ళకి ఎంకరేజ్ చేయకపోతుండే.
Encourage చేయరు.
కానీ మంచి ఒక ఫేమ్ వచ్చి అందరూ ఇష్టపడతారు, చూస్తారు. అట్లాంటి దానికి అలా వీళ్ళు కొన్ని ఫ్యాన్ పేజెస్ లవ్ మ్యూజిక్ వేసి అన్న చెల్లెళ్ళ మ్యూజిక్ ఏరి మేము కూడా హ్యాపీ ఓవర్ ఏం అనుకోం. కానీ ఇట్లాంటి మ్యూజిక్లు అవి ఇవి వేసి వీళ్ళకి అలా కలవకుండా వేసేసారు. సో అట్లా అని చెప్పి చెప్తున్నా, ఈమె వీడియోలో ఉంటే Babbu ఉండడు, Babbu ఉన్న వీడియోలో అది ఉండరు.
కొన్ని ఫ్యాన్ పేజ్ల వల్ల
లేదు మీరు ఇట్లాంటి వద్దు అంటే కింద కామెంట్ చేయండి, అట్లాంటి ఏం వద్దు, కొన్ని రోజుల దాకా నేను చూస్తా, అట్లాంటి ఏం రాలే అంటే నేను ఖచ్చితంగా మళ్ళా అనేది పిలుస్తా.
చేయండి.
అండ్ గైజ్ స్కూల్లో సెకండ్ వచ్చింది, అదే చెప్పాలి కదా.
రిజల్ట్స్
తెలుగులో 100కి 10,
100కి కాదు, 80కి.
15.
8.
80కి 10. ఇవన్నీ కాదు, ఈ ఫస్ట్ పేజ్ మొత్తం చదువు.
నేను చదువుతా.
ఇక్కడ రా, ఫస్ట్
ఇద్దా నా పేరు.
అన్న
పేజ్ మొత్తం చదువు.
ఇదేంది చెప్పు,
నువ్వు కొట్టకొట్ట నేను చదువుతా.
స్టూడెంట్ డీటెయిల్స్ చెప్పు.
అరే వెనకాల మంచిగా ఉందన్న.
చెప్పు. ఈయనే.
స్టూడెంట్ డీటెయిల్స్ చెప్పు.
Name of the student Sonam, father name Srinivas,
ఇదేంది?
చెప్పి
mother name
ఇది ఇనిషియల్ ఇనిషియల్ ఇనిషియల్
స్టార్టింగ్
ఇది జీనా పీనా
G
చెప్తున్నా.
ఇక్కడ కెమెరా ఇక్కడ తీసుకురా. సో హాయ్ గైజ్, మనకి ఈడ మనం చూస్తుంటే మన
బాబు
హీరో
బ్రాండ్ అంబాసిడర్ చెప్పు.
హీరో.
ఏంద్రా ఓవర్ హీరోనే చేస్తున్నావు ఇప్పుడు, ఓవర్ చేస్తున్నావు,
హీరో
ఎవరికి వీడు దొరకడులెండో,
కొంచెం చేయాలి, ఓవర్ చేయొద్దు. చెప్పు.
తప్పైపోయిందన్నా.
తప్పు అయిపోయింది. అరే వద్దురా రిపోర్ట్.
అట్లా ఇట్లా అంటే ఆమా నటి
ఎదవండో పడవండో వలలో పడకండో.
ఈడు ఇంకో నటి, మా నటి ఇంకో నటి ఈడు.
ఇంకో నటి
సో గైజ్ ఇటు వచ్చేసి తెలుగులో 80కి 73, హిందీలో 80కి 78, ఇంగ్లీష్లో 80కి 80, మ్యాథ్స్లో 80కి 73, ఫిజిక్స్ 8,
మ్యాథ్స్. అది 40 మార్క్స్ ఉంటాయి. ఫిజిక్స్
అవును, ఫిజిక్స్ 40 మార్క్స్ ఉంటుంది, సైన్స్
ఫిజిక్స్ 40 మార్క్స్.
50 మార్క్స్.
ఏమో రాసుకు అయ్యా చూసినావా, ఈయన
అంటే
Bio physics
దొరికిపోయింది.
నేను ఇట్లా ముఖం చూసినా అని
50
రాసుకుందన్న
చెప్పింది, లేకపోతే 40 చెప్తుండే.
అన్న
మస్కా కొట్టే సిట్టా ఏదో బయటెట్టేస్తే సరదా పోదు.
కాదు, bio physics,
so 50కి 39 వచ్చింది.
bio 42,
బయాలజీలో 42, 50కి 42 వచ్చింది.
biological science
social 80, 8 100
సోషల్లో 80కి 80,
72 అన్న చెప్పుకుంటుంది.
100 100 100.
సో సోషల్లో 100లో 85 వచ్చింది. GK
GK
general knowledge.
general knowledge, So జీకేలో 72 వచ్చింది.
72.
అన్న నువ్వు
సరే అన్న, జీకే క్వశ్చన్
Total
కూడా టాపరా?
ఒకటి అడుగుతా చెప్పు మా నాన్న.
80కా 100?
100.
జీకే క్వశ్చన్ ఒకటి అడుగుతా
అరే నువ్వు ఏం అడుగురా.
100కి
జరా. సరే జీకే చెప్పినావా?
సో గైజ్ మీ అందరికి డౌట్ రావద్దు అంటే ఇగో విత్ ప్రూఫ్లతో సహా రిపోర్ట్ మీ అందరికి
జీకే మార్క్స్ కలపలే, ఇలా జీకే మార్క్స్ కలపరు దీంట్లో.
ఈమె రిపోర్ట్ అనమాట.
470.
సో ఇది క్వార్టర్లే హాఫ్
ఇది SA 2.
SA 2.
సమే 2 అసెస్మెంట్ 1.
మామూలుగా ఫస్ట్ మామూలుగా పెడతారు, దాని తర్వాత ఇది రియల్ మార్క్స్.
ఇలా తక్కువ వచ్చింది కాబట్టి ఇప్పటిదాకా చూపించలేదు. ఫైనల్
అవి కూడా సేమ్ వచ్చినాయి చూసుకో.
సో గైజ్ నిజంగా అంటున్నా,
సో ఫైనల్గా అయితే మంచిగా చదివింది, పాస్ అయింది.
నేను ఈ రిపోర్ట్ వచ్చింది అని చెప్పంగానే నేను ఫస్ట్ ఎమ్మటే అన్నా నువ్వు రా అన్న. ఎందుకు అంటే చాలామందికి అంటే మా కంటెంట్ చూసి చెడిపోతారు అది ఇది అని చెప్పి చాలామంది చెప్పారు. ఇగో ఇది కూడా ఒక ప్రూఫ్ అన్నమాట.
ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్మెంట్, చదువు చదువే.
అంద
ఎందుకంటే చదువు ఉంటేనే అన్నీ ఉంటుంది. ఉన్న అంతసేపు మీకు ఎంటర్టైన్మెంట్ అంటే కష్టం.
షూట్ అయిపోగానే కంపల్సరీ వెళ్ళి చదువుకోండి అని చెప్పేసి అందరికి సతాయిస్తుంటాడు. సో అందు గురించే ఈమె ఇన్ని మార్క్స్ తెచ్చుకుంది.
చదువు సతాయించుడు కాదు.
అంటే చదువుమని కొట్లాడతాడు.
నేను అయ్యో నేను అంటున్నా, వానికి నేను ఎంత కొట్టినా నా మనసుకు తెలుసు.
Babbu గాని. అవును
వానికి నేను కొట్టే దెబ్బలకి సార్ కూడా ఒకసారి బాధపడి నాకు చెప్పలేదు కొన్ని మాటలు.
అవును.
Babbu వాళ్ళ స్కూల్ సార్. సో నిజంగా అంటున్నా, ఇట్లాంటి స్కూల్లో మా బబ్బుకి సీట్ రావడం, ఈమె కూడా జాయిన్ కావడం చాలా మాకైతే చాలా ప్రౌడ్గా అది చేసారు.
మంచిగా చదువుకోవడం
ఎందుకంటే స్టడీస్లో కూడా వాళ్ళు సార్ది మీరు ఎప్పుడైనా వీడియో చూడండి, Babbu వాళ్ళ సార్ది ఎప్పుడు చూసినా
స్టడీ గురించి.
స్టడీస్.
స్టడీస్ గురించే చెప్తూ ఉంటారు. అండ్ ఎంతో మందికి ఓపెన్ స్కూల్లో కూడా జాయిన్ చేయించినాం మనము సార్ వాళ్ళ స్కూల్లో. సో మెయిన్ సార్కి thanks చెప్పాలా, అండ్ ప్రిన్సిపల్ మేడంకి కూడా thanks చెప్పాలా. వాళ్ళ పాప మా ఇర్ఫాన్కి మా టీచర్ అనమాట. సో ఆ టీచర్కి కూడా thanks చెప్పాలా. అండ్ స్కూల్ అందరికీ thank you so much, Telugu sir వాళ్ళందరికీ thank you so much. ఇట్లనే ఇంకా మంచి చదువు చెప్పాలని చెప్పి.
అండ్ ఇంకొకటి, చదవాలన్న ఇంటెన్షన్ ఉన్న వాళ్ళకు ఇవేవి అడ్డం కాదు. ఏదైనా సరే ఇప్పుడు చదువుకుంటే కూడా మిగతా యాక్టివిటీస్ అన్ని చేయొచ్చు, స్పోర్ట్స్ కానీ ఏదైనా చదివే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చదువుకుంటే మిగతా వాటి మీద కూడా ఖచ్చితంగా ఫోకస్ చేయాలి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. నిన్న కూడా స్పోర్ట్స్లో చాలా ఇమ్రాన్ చెప్పిండు, స్పోర్ట్స్లో కూడా మంచి ఫ్యూచర్ ఉంటుంది, అందరూ దాని మీద ఇంట్రెస్ట్ పెట్టాలనేసి. చదువు అనే కాదు, మనం
స్పోర్ట్స్లో అంటే ఇన్ కేస్ ఎవరైనా చదువులో లేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు స్పోర్ట్స్లో యాక్టివిటీస్, మీ యాక్టివిటీస్ అనేది మంచికి టాలెంట్ అనేది ప్రతి ఒక్క దాంట్లో ఉంటుంది. సో అట్లా కానీ అరే ఈ రిపోర్ట్ ఈమెది కాదు,
అరే వేరే పేరు
అన్నా
అరే అయ్యా
వచ్చి అట్లా తెచ్చుకుందా నేను.
ఇంత పాస్ అయిందని చెప్పింది, ఒక స్వీట్ బాక్స్ కూడా తీసుకోలేదు.
అది
ఇది చాలా మనం
అన్న నేను
పట్టుకోరా
కొద్దిగా
వద్దు నాకు స్వీట్ బాక్స్
నీకు స్వీట్ బాక్స్ అన్న కోసం స్వీట్ బాక్స్ కాదు, అన్న కోసము బిర్యానీ తిందాం, బిర్యానీ
ఎవరైనా ఒక స్వీట్ బాక్స్ అయినా లేదు, ఒక స్వీట్ నాకు జాండీస్ ఉన్నాయి బిర్యానీ తిందామంటే అంటే
ఫిరాందేమంటు
వెజ్
అంటే చంపేదామా
అమ్మా.
చంపేద్దామనే ప్లాన్ లేదు. స్వీట్ బాక్స్ లేకుండా ఎంత బాధ అనిపిస్తుంది రా నా చెప్పురే.
అన్న ఈయన అంతా తినేస్తాడు, ఆయన అంతా తింటాడు.
అరే
ఎందుకు
అసలు నువ్వు నాకు ఒక
తెస్తే
అన్న ఈమె పాస్ అయితే కదా నా సీట్ బాక్స్
డౌట్ ఉందిరా. అయ్యా
కథం
తీసుకురానికి.
నాకు పిచ్చి లేపియాకు, నువ్వు అర్థమైందా?
ఏమ అవునవును, ఇది ఎవరో రిపోర్ట్ తీసుకొని వచ్చి
అన్ని ఏంది?
కొట్టు నెత్తి మీద.
పేరు రాసుకో.
అరే
ఎవరు ఇది రిపోర్ట్
నేను ఫెయిలా
ఎవరన్నా
ఎవరు చెప్పు, రిపోర్ట్ ఎవరు చెప్పు, ఓ రిపోర్ట్ ఎవరు చెప్పు, రిపోర్ట్ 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 ఎవరు చెప్పు.
పాసా? ఫెయిలా పాసా? ఫెయిలా పాసా నేను? ఇటా అలా ముంగడ చెప్పు.
సౌత్ సౌత్ ఇడు ఇది పట్టుకుని చదవనికి రాదమ్మ తల్లి. ఇడు చెప్తా చెప్తా.
అదే పట్టుకుంటా నేను.
అరే ఇడు ఇడు అరే అరే ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్
వడ్లా అన్న ఏందన్నా ఈయనే?
నాకేం తెలియదు ఆడేమో. ఇగో ఇగో
ప్లీజ్ ఇడు. అరే ఇడు ఇడు
అదో
కన్ను కొడుతుంది, కన్ను కొడుతుంది.
అరే చెప్తా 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 ఇడు.
ఘట్టం వదిలే, ఘట్టం ప్రాణం పోతుంది, ప్రాణం పోతుంది, ఘట్టం ప్రాణం
అరే గొడ్డమల్లి అమ్మ
గుండెలేదు కాదు,
పోతుంది.
పాస్ అయితే కదా.
జుట్టు లేదు కాదు.
కొట్టు కొట్టు.
అదో
మరి అట్లా చేస్తున్నావు కదా, మరి చెప్పిందా కావతలేవా?
దాంట్లో ఏముంది నీకు
ఇది నీ స్కూల్, మీ స్కూలేనా?
కాదా? అయ్యో ఇంత చదువురాని వాళ్ళకి ఇచ్చి వేస్ట్ కదా.
ఇది ఇగో అన్న రిపోర్టు అన్న, ఇగో ఒక రిపోర్ట్ ఇచ్చి రాసుకొని సిగ్నేచర్ పెట్టుకొని ఎన్ని అయినా సరే వేసుకున్న వాళ్ళు ఎంత ముందు అట్లా Sonam అనుకోవచ్చుగా.
ఆయన వేసుకునేమో అట్లా, నేను చేసుకోలే.
లే నాకు అయ్యో నాకు డౌట్ వచ్చింది. ఎందుకు నాకు కూడా డౌట్ వచ్చింది.
ఇగో వెరీ బ్యాడ్ అని ఉందన్న ఇక్కడ మంచిగా.
ఎందుకంటే మీరే చెప్పండి. అరే అరే ఈనో,
అరే పోనీ
అరే
అరే ఏడవతున్నావు?
చదవనికి రాదు, ఏం రాదు,
అచ్చా
అరే
తీసుకోని పో. ఇగో ఇగో రిపోర్ట్ తీసుకొని పో. ఇగో
నేను దూకేస్తా
అబ్బా అమ్మా ఏ దుంకుతా,
బావిలో దుక్కక అక్క, బావిలో అయ్యో దుక్కరికి వీడికెళ్ళి దుక్కిరా.
ఏ దుంకుతుంది.
అన్న, దూకేసి ఇప్పుడు నేను
ఇగో
అరే ఏందన్నా?
Sonam వద్దు, Sonam
బ్లాక్ మెయిల్ చేయక చెప్తున్నా.
అదే ఏందన్నా?
అమ్మ నూకినా నూకుతారు, ఇది నూకినా నూకుతావు,
బావిలో దుక్కుతుందన్నా, బావిలో దుక్కుతుంది, బావిలో దుక్కుతుందన్నా.
అలే మళ్ళీ దుంకుతాను.
ఆయన నూకినా నూకేస్తాను. నాకు నమ్మకం లేని పైన
ఇగో నేను ఉంటే నిజంగా అంటున్నా, మీరు నమ్ముతారో నమ్మరో. ఇగో ఇంకా కొంచెం నీళ్ళు ఉన్నాయి చూడు,
అరే దుంకదాన్ని
అలా మునిగి చచ్చిపోతున్నా నేను.
దాంట్లో దుంకి చచ్చిపోతుండే. అది నువ్వెందుకు
ఛీ.
ఇప్పుడు నన్ను పాస్ కాదన్నావు నువ్వు.
అవు మరి
పాస్ కాదు అంటే ఎవరైనా స్వీట్ బాక్స్ తీసుకొని వస్తారు, ఉట్టిగా వస్తారా?
పాస్ అయిన వాళ్ళు తెస్తారు అన్న.
ఇదో
బీవానే ఏంది చెప్పు? మంచి పాస్ అయిన అనుకో.
B1 అంటే ఈ B1 ఇది ఏందిరా నాకు
ఏ
బీవాన్ అంటే
మా దాంట్లో A grade, A grade, B grade అని ఉంటుండే.
B1 అంటే యావరేజ్. A last కాదు.
B1 ఏంది
మరీ అంత గట్టిగా అడిగితే ఏం చెప్తాం?
1 B1 B1
నిజంగా
బీలా Last.
B2 B3.
లాస్టా?
ఏ అంటే ఫస్ట్ క్లాస్ కదా అన్న, బి క్లాస్, బీలా లాస్ట్.
అరే అవన్నీ కాదు.
ఆహా ఇదేంది నాకు చెప్పు, ఒకటి చెప్పు. ఈ
Sonam ఇట్లాంటి ప్లాన్ చేస్తే ముందు క్లియర్ గా చూసి
రాసుకో
అయ్యా
క్లియర్ గా ఒక వేరే రిపోర్ట్ కార్డ్ తీసుకొని క్లియర్ గా ప్లాన్ చేసుకోవాలి.
అన్ని మార్క్స్ అన్న. సరే సరే అన్న, ఒక్కటి అడుగుతున్నా దీనికి చెప్పమన్నా.
ఏమొద్దు
అన్న ఏడుస్తున్నా.
స్టార్ట్ చేసిండు రేపు
ఏంది B1 వచ్చింది
వర్షిత వస్తుంది. అండ్ గైస్ వీళ్ళందరికీ నేను రేపు వర్షిత రిపోర్ట్ చూసేసి, వర్షిత కూడా మంచి మార్క్స్ వచ్చినాయి వర్షిత కూడా.
చెప్పాడు, చెప్తాడు ఒకటి.
నేను మీ అందరికీ ఎందుకు చూపిస్తున్నా అంటే వర్షిత వేరే స్కూల్ అనమాట, Sonam వేరే స్కూల్. ఫస్ట్ వీళ్ళు మంచి పాస్ అయ్యారు అనగానే నేను అన్న ఫస్ట్ చాలా హ్యాపీ నాకు.
ఖుషి అయిపోయాడు అన్న.
ఎందుకంటే నాకు ఇది ఒక సక్సెస్ అనమాట. వీళ్ళు చాలామంది ఎన్నో మాటలు అంటే ఇది ఒక ప్రూఫ్ నాకు తెచ్చిచ్చి ఒక ఆన్సర్ అంటే అంతమందికి నాకు సమాధానం చెప్పడానికి ఈ రిపోర్ట్ ఒకటి తీసుకొని వచ్చారు.
ఆన్సర్, ఇది ఒక ఆన్సర్.
ఇది నేను చాలా happy and thank you so much.
Thank you.
thank you అన్న.
నేను ఇప్పుడు కూడా చెప్తున్నా, ఈ ఫ్యాన్ పేజీలలో ఈ లవ్ మ్యూజిక్లు అవి వీళ్ళు చిన్న పిల్లలు, ఈమె ఏజ్లో పెద్ద, Babbu చిన్న.
మేము కొట్లాడేది కూడా కంటెంట్ కోసమే కొట్లాడతాము.
దానికి
వర్షితకు కూడా నాకేం పర్సనల్ ఫైట్స్ ఉండవు, ఫ్రెండ్సే.
లేదు, ఏ వీడియోలైనా సరే కంటెంట్ గురించి మాత్రమే చేస్తారు తప్పించు, కానీ మీరు ఏదో ఊహించుకోవడానికి అయితే చేయరు, ఏం లేదు అది
ఫస్ట్ మేము మాట్లాడుకుంటాం ఏం చేయాలని.
జబర్దస్త్లో ఎట్టయితే కంటెంట్లు ఉంటాయి, మా కంటెంట్లో ఇంకా ఇంకా కాపీ కొట్టిరాడా మస్తు
అంతే.
అవును అవును,
కంటెంట్లు. సో అట్లా అట్లా చేసినాం అనమాట, దాని తప్ప ఇంకేం లేదు. సో గైజ్ లేట్ చేయకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి
సబ్స్క్రైబ్ చేసుకోండి.
చేసుకోండి.
మా ఛానల్. సో వీళ్ళిద్దరు రేపు వర్షిత రిపోర్ట్ చూసినాక ఇగో నేను ఒకటి చెప్తున్నా, ఆడ ఎక్కువ గిఫ్ట్ ఇస్తాను నేను రేపు, అది అయిపోయినాక.
గిఫ్ట్
స్వీట్ బాక్స్ ఎలా గిఫ్ట్ అడుగుతుంది చూడనా.
గిఫ్ట్ అడుగుతున్నావా? Okay bye.
లోకంలో
సరే. సో guys ఇది ఇంత చేసినందుకు మనం కూడా ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ ఇద్దాం.
B1
5 రూపాయలు క్లిప్ తీసుకొని వస్తాను నేను.
సరే సరే, ఏది ఇచ్చిన ఇప్పుడు
సో మంచి అది చేద్దాం. నడు. ఇంకోటి వచ్చేసి
ఈ గుండు ఉండొద్దు అలా, ఈ గుండు వద్దు మాకు.
అరే పాపం
సరే, మాకు అట్టపైన మంచోడు
మంచిగా పని అనుకుంటున్నాడు.
మంచిగా అంటే ఏదైనా సరే వీడియోస్ కోసమే చేస్తాం తప్పించు, కానీ ఎవరిని ఉద్దేశించి ఎవరు
అయ్యా
లే
బ్యాడ్గా అయితే కాదు.
ఇది కదా
లే లే, ఒక మంచి అమ్మాయి ఉంటే రాగానే అన్న కాలు మొక్కి అన్న ఇగో రిపోర్ట్ అని ఇవ్వాలి. కానీ ఏం చేసినావు
స్వీటే పట్టుకరాలే.
స్వీట్ పట్టుకొని కాలేలా మొక్కుతున్నా.
నీకు? మీకు ఇంకోటి ఇంగ్లీష్ అంటే మన దగ్గర ఇంగ్లీష్ ప్రిన్సిపల్ ఉన్నారు మన దగ్గర.
బాయ్ అసలు.
ఆ ఇంగ్లీష్ ప్రిన్సిపల్ చూస్తే మీరు షాక్ అవుతారు. ఆయన మాట్లాడే మాటలు ఎవరు మాట్లాడరు. మాట్లాడరు.
Sir please
Tell me what about you.
మౌనవ్రతం పాటిస్తున్నాను, జర నన్ను డిస్టర్బ్ చేయకండి.
speak in English,
English
ఇంగ్లీషా?
speak in English.
ENGLISH.
ENGLIES
Social social Spelling
social.
social ఒక్క స్పెల్లింగ్. అరే సంబంధాలు
చెప్పు చెప్పే.
అరే అరే అన్నా అనొచ్చు.
వస్తాయిరా ఇంగ్లీష్ లో, అరే సంబంధాలు వస్తాయిరా.
ఏ అరే
పొలాలు ఉన్నట్టు కాదు, సంబంధం కావాలా?
చెప్పు చెప్పు సోషల్ స్పెల్లింగ్
ఏంది నువ్వు పట్టుకుంటే రాదన్నా, ఇట్స్ పెట్టి నేను చెప్తా.
చెప్పు సోషల్.
ఏంది సోషల్ సోషల్
ఇల్లు ఉంది చదువుకోవా ఇలా.
అరే
సోషల్ అన్న, నువ్వు social spelling social social SOCLE.
ఇగో ఇగో ఇది ఉన్నది, ఇగో చెప్పు spelling చదువు.
అయ్యా
సో గైజ్ మళ్ళీ ఒకసారి చూసుకోండి. ఇంకా మోర్ డీటెయిల్స్ మీకు కావాలంటే Saint John's వారిస్ కూడా సెయింట్ జాన్స్ హై స్కూల్కి పోయి మీరు చూసుకోండి.
high school
అండ్ మీరు జాయిన్ కావాలంటే కూడా జాయిన్ కాండి. And Srikanth sir, thank you so much.
madam, thank you so much.
Madam principal మేడంకి మెయిన్ thanks చెప్పాలి, ఎందుకంటే మేడం ఎక్స్ట్రా యాక్టివిటీస్కి అయితే సపోర్ట్ చేయొద్దు, ఎందుకంటే మేడం ఎక్కువ study and కొన్ని రోజులు అయితే వీడియోలు కూడా వద్దన్నది మేడం.
Study
ఆపేసి
ఎందుకంటే ఈ ఎగ్జామ్స్ ఈమె ఖచ్చితంగా పాస్ కావాలా అని చెప్పి ఈమెకి ఎక్కువ ఫోకస్ ఈమె మీద చేసి 10th.
next 10th.
all the best.
Thank you thank you.
అందరు all the best.
Right.
చలో right, bye bye.
Bye bye.